హిమాచల్ ప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జైరాం సింగ్ ఠాగూర్ కుటుంబ సమేతంగా శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్నారు. ముందుగా వీరిని బీజేపీ పట్టణ అధ్యక్షుడు గరికిపాటి రమేష్ ఆధ్వర్యంలో బీజేపీ నాయకులు దక్షిణ గోపురం వద్ద ఆలయ వేద పండితులతో కలిసి ఘన స్వాగతం పలికారు. అనంతరం హిమాచల్ ప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జైరాం సింగ్ ఠాగూర్ తన కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక ఐదు వేల రూపాయల రాహుకేతు పూజలు నిర్వహించుకున్నారు. అనంతరం స్వామివారిని అమ్మవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం గురు దక్షిణామూర్తి వద్ద ఆలయ వేద పండితులు ఆశీర్వాదం ఇవ్వగా స్వామివారి అమ్మవార్ల తీర్థప్రసాదాలు అందజేసిన ఆలయ అధికారులు. హిమాచల్ ప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జైరాం సింగ్ ఠాగూర్ మాట్లాడుతూ అయోధ్యలో రామయ్య జన్మస్థలంలో రామయ్య ప్రాణ ప్రతిష్టతో దేశంలో సనాతన ధర్మం పూర్తి స్థాయిలో విస్తరిస్తుందని, మన పురాతన సంస్కృతి సంప్రదాయాలను భావితరాలకు అందజేయవలసిన ఆవశ్యకత ఉన్నదని, రామయ్య ప్రాణప్రతిష్ఠ అనంతరం ప్రతి ఒక్కరూ దేశంలో ప్రధాన ఆలయాలను దర్శించుకుంటున్నారని, ఈ నేపథ్యంలో తాను ఈ రోజు తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని అనంతరం శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్నానని, దేశంలోని ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని మరియు జ్ఞాన ప్రసూనాంబ సమేత వాయులింగేశ్వర స్వామిని కోరుకుంటున్నానని తెలియజేశారు.
ఓం కిరీటినే నమః. ఓం వాసుదేవాఖ్యాయ నమః. ఓం తక్షకాయ నమః. ఓం పరప్రదాయ నమః. ఓం పరమాయ నమః. ఓం కళామండలమండలాయ నమః. ఓం మహాదేవాయ నమః. స్వాహ ఓం జ్యోత స్వాహ ఓం జ్యోతిషి ఆగ్నిర్య ప్రతిగుంతదా సంపత్తి పుణ్యాంచ.
जी, बालाजी के दर्शन करने के बाद कालहस्ती में आकर के भी आज दर्शन किए और मुझे इस बात की खुशी है कि सनातन का वर्चस्व जिस प्रकार से पूरे देश दुनिया में बढ़ रहा है, उसको ताकत मिल रही है और जिस प्रकार से हाल ही में अभी भगवान रामचंद्र जी के जन्म स्थान पर भव्य मंदिर का निर्माण होने के पश्चात वहां पर प्राण प्रतिष्ठा हुई, उससे हमारे लिए आने वाले समय के लिए अपनी पुरानी संस्कृति, पुराने संस्कार, हमारा इतिहास, वो सारी चीजों को लेकर के स्मरण करने का ये अवसर है। और आज विशेष तौर से बालाजी के दर्शन करने के बाद और उसके बाद यहाँ कालहस्ती में भी आशीर्वाद देने के पश्चात हम जा रहे हैं। सबका मंगल हो, ऐसी मैं कामना करता हूँ और यही मैं ईश्वर से प्रार्थना करता हूँ।